కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Hello, ఆ గవర్నమెంట్ డాక్టర్ ప్రసాద్ మీ పర్సనల్ డాక్టరా?
అవును, ఈయనకి బీపీ.
నా మా ఫ్యామిలీస్ డాక్టర్.
మీకే ట్రీట్మెంట్ చేస్తాడా? మీరెవరికి చెప్పినా చేస్తాడా?
వాడు డాక్టర్, ఏ పేషెంట్ కైనా ట్రీట్మెంట్ చేస్తాడు.
9848022439 సెల్ నుంచి 4 o'clock ఆ డాక్టర్తో మాట్లాడింది మీరేనా?
అబ్బాబే, అంత సెల్ నెంబర్ మా దగ్గర ఎవరి దగ్గర లేదే.
మా సర్కిల్లోనే లేదు పోలీస్ బిడ్డ.
ఆ రోజు శేషు కోసం మీరు హాస్పిటల్కి వచ్చినప్పుడే అబ్జర్వ్ చేశాను. ఈ రోజు అతని గురించి డాక్టర్ మీకు ఫోన్ చేసినప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాను, మీకు వాళ్ళకి సంబంధం ఉందని.
మేం లేదంటే?
కాదంటే
అవునని నేను ప్రూవ్ చేస్తాను రా. ఆ రోజు వాడి గురించి మీరు హాస్పిటల్కి వచ్చినట్టు, ఈ రోజు డాక్టర్తో వాడి గురించి ఫోన్లో మాట్లాడినట్టు మీ మీద కేసు ఫైల్ చేశాను. సైన్ చేయండి. Carry on Gopal, come on quick.
ఆదివారే అమావాస్యే దుర్ముహూర్తే దుర్వార్తే శ్రీవారి అర్ధభక్త శరీరే దశ దినానంతర స్నాన నిమిత్తం శ్రీవారి స్నానశాల ప్రవేశానంతరం ద్వారబంధం భద్రత కరిష్యే. కోప ప్రక్షాళనం, పాప ప్రక్షాళనం, ఆశాంత నగ్న రూప ప్రక్షాళనం. శ్రీవారి దివ్యమంగళ స్వరూపానికి ధూప దీప నైవేద్యం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి.
చెప్పండి సార్, దాన్ని ఏ సెంటర్ లో వేసేయమంటారు?
ఎన్న పళ్ళం సొల్లుங்க సార్.
చెప్పండి స్వామి.
ఆపండి. ఈ హడావిడంతా దాన్ని వేసేయడం కోసం కాదు, నా అడవి నా కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోవడం కోసం.
నిన్నటి వరకు దిండి ఫారెస్ట్ అండి. అర్ధరాత్రి సమయంలో తరుణుల తండాతో తలకోనకు తరలిపోయినట్టు వార్త.
మనిషి కోతి నుంచి పుట్టాడన్నది అబద్ధం, కోతే మనిషి నుంచి పుట్టిందన్నది నిజం. Elephant, lion, tiger, cheetah, all my dear animals, పారిపోండి. I'm going to shoot you.
అయ్యి బాబోయ్ బాబోయ్, ఇలా కేకేసి బెదర కొట్టేస్తుంటే మీ తుపాకీ జంతువులు ఎలా దొరుకుతాయండి?
మనం కాలుస్తున్నాం పారిపోండి అని నిజం చెప్పే వేటాడతాం. రేప్ చేస్తున్నాం తప్పించుకోండి అని చెప్పే రేప్ చేస్తాం. ఒకవేళ రేపు నచ్చి పెళ్లి చేసుకుంటానంటే అంతకు ముందు ఎన్ని రేపులు చేశానో చెప్పే దాని మెళ్ళో తాళి కడతా. నేను మా బాబ్ పేరు నిలబెట్టడానికి పుట్టలేదు, నా పేరు నిలబెట్టుకోవడానికి పుట్టాను. Hey, my Bob's in the forest.
నేను నిన్ను కాదురా, నువ్వు ఫారెస్ట్ అవుట్ అయ్యే టైం వచ్చింది. నీతో పనుంది, రా చెప్తాను.
Bob's,
మాట్లాడుకుందాం రా.
No, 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 Bob's.
Payment ఎక్కడా? మాయా, ఈ గొలుసు బంగారమేనా?
ఎక్కడైపోద్ది. నువ్వు రా రా రా.
Hey, you.
ఎక్కువ.
Hey, hey.
సల్లగ జుర్రే గుగ్గా గుర్రే జుజు జంగిలి బర్రే.
నీ అబ్బ పర్రేం కాదు, నడుము విరుగుద్ది. టోటల్ గా రెడ్ లైట్ ఏరియానే వ్యాన్లో పెట్టేశావు. నువ్వే వస్తావే అంకులా పెంకులా?
బండి కింద వెయిటింగ్ లిస్ట్ అంకుల్.
ఒరేయ్ నా కొడక, ఆ మండల్ శేష్ గాడు కాళ్ళ మధ్యలో బాంబు పేలి పోలీసులకు దొరికిపోతే ఆయన ఆసుపత్రిలో చేర్చారా.
యా, అయితే మీరు సెంట్రల్ జైల్లో ఉండాలి కదా, ఇక్కడేంటి ఫారెస్ట్ లో సేఫ్టీ అండర్ గ్రౌండ్ అనమాట.
రే చోకులైపోక. ఇప్పుడు ఒక లేడీ సిబిఐ ఆఫీసర్ మనకు అడ్డు తగులుతుంది, దొరికామని రెచ్చిపోతుంది. ఆ సిబిఐ తీగ పట్టుకు లాగితే డొంక మొత్తం కరిగిపోద్ది. అందుకని దాన్ని ఏమైనా సరే సెంటిమెంట్ గ్యాలంతో పట్టేయాలి. దానికి ఇప్పుడు పెళ్లి ఒత్తిడి ఎక్కువైపోయింది. అది మన కంపెనీ పలకరా, నువ్వన్నా తప్పుకోవే. తాటా కట్టుంటే చాలు, సిగ్గు శరం కూడా వదిలేస్తావు. తెగించింది నా కొడక. చెప్పే సరిగ్గా ఇను.
చాలా జాగ్రత్తగా వింటాను
నేను ఎట్టకొట్ట మేనేజ్ చేసి దాన్ని పెళ్లి దాకా తీసుకొస్తా. నువ్వు దాన్ని నమ్మించి పెళ్లి పీటల మీద తీసుకొచ్చి దాని మెడలో తాళి కట్టేసావు అనుకో, ఫినిష్. నీకు పెళ్ళం, నా కోడలు చెప్పినట్టుగా ఇంటది, వంటింటో పిల్ల పడి ఉంటది.
బాబ్స్. నా 14 రేప్స్ గురించి కూడా చెప్పాలి బాబ్స్.
అవన్నీ పెళ్ళైన తర్వాత చెప్పచ్చలేరా?
నో బాబ్స్, ముందే చెప్పాలి
రే నా మాట విని ముందు దాని మెడలో మూడు ముళ్ళు వేసేసాయి, తర్వాత ఏదైనా గొడవ వస్తే నేను చూసుకుంటా. లేర్రా
బాబ్స్. నేను మిస్ పాలక్ని ఫారెస్ట్ అంతా చూపించడానికి తీసుకెళ్తున్నాను. మళ్ళీ 1 వీక్ లో రెస్ట్ కోసం నీ దగ్గరికి తీసుకొస్తా.
వారానికి సరిపడా టాబ్లెట్స్ మీ తలగడ కింద పెట్టాను, వేసుకోండి.
దీనికి ఈ ప్రోగ్రామ్ ముందే తెలుసా?
చిన్నపిల్లల ప్రోగ్రామ్, అందరూ చప్పట్లు కొట్టండి. బాబు, ఫస్ట్ నైట్ అంటే ఏంటి?
చిరంజీవి మౌనేశ్వరి రాణి పెళ్ళైన తర్వాత లోపలికి తోస్తారు. వాళ్ళు అక్కడ పాలు తాగితే మనకి ఇక్కడ కరెంటు పోతుంది.
చిన్నపిల్లల ప్రోగ్రామా ఇది?
మనం పడుకోని లేచి పాలు తాగితే వాళ్ళు అక్కడ.
తూతూరు నాకమ్మ.
Welcome to crime time. ఒక 6 అడుగుల మనిషి తన బ్యాక్ యార్డ్ లో పనిచేస్తున్న 5.5 అడుగుల వంట మనిషిపై రేప్ చేయబోయాడు. అది చూసిన ఓ ఊర కుక్క అతని మీదకు ఉరికింది. వాడు పెద్ద కేక వేసి మరణించాడు.
కుక్క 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 హత్య ఎక్కడ? ఎవరు? మీరు పక్కకుండండి, కుక్క సంగతి నేను చూస్తాను.
అయ్యో, ఏంటి, ఏమైంది, ఏం జరిగింది?
ఏంటేంటమ్మా, ఇంట్లో కుక్క బామ్మగారిని హత్య చేయబోతుంటే పట్టించుకోరా?
అయ్యో, కంగారు పడక హెడ్దాసు, ఇదంతా ఈవిడ గారు టీవీలో చూసిన క్రైమ్ ఛానల్ ఎఫెక్ట్.
మర్డరు పంచనామా.
బామ్మా, ఏంటి గోలా? ఇంకోసారి ఇలా జరిగిందంటే టీవీ ఇంట్లోంచి తీసి బయట పారేస్తాను.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, బామ్మగారు పెట్టుకోవడానికి అంత బొట్టా పడుతున్నది, చూసుకోవడానికి ఇంత తాతగారు కనపడరేటమ్మా.
మా తాతగారు ఈవిడ టీవీ గోల భరించలేక ఈవిడ పేరు మీద టీవీ ఛానల్ పెట్టిన తర్వాత గానీ తిరిగి రానని చెప్పి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు రాలేదు.
తక్కువ. నిన్న టీవీలో కాకరకాయ పరమాన్నం ఎలా చెయ్యాలో చెప్పారు. నేను బోల్డంత చేశాను. ఉండండి, తింటానికి తీసుకొస్తాను.
ఓరు బాబు, ఇది ఎక్కడ కాంబినేషన్ రా బాబు. అమ్మా, ఆవిడ టీవీ కాకరకాయ కాంబినేషన్ అట్టుకొచ్చి నన్ను ఒట్టో వడ్డించేలోగా మీరు పైలు చూసేస్తే నేను పరిగెట్టేస్తాను. మీరు చెప్పిన లింకులన్నీ ఇంకెట్టి రాసేసానండి. కానీ ఆ శేషుగాడిని ఎలాగైనా బెయిల్ మీద బయటికి లాగేయాలని పెద్ద పెద్దోళ్ళందరూ పైన కింద డబ్బెట్టి కుదిపేస్తున్నారు. జైలు బొక్కకి లీకేజ్ బొక్కి బెయిల్ ఎవడకని పెట్టాడో కానీ అని ఉమ్మేయాలి ఆడి మీద.
బయటున్న వాళ్ళు లోపలికి వెళ్తారు గాని లోపలున్న వాడిని మాత్రం నేను బయటికి రానివ్వను. ఇప్పుడు వీడి ఫైల్ నాకు చాలా ముఖ్యమైంది.
కొత్త కేసా?
పాత కేడియే.
ఎవరు?
మీ మెగా థీఫ్ గారు రాజా. వాడికి జ్యువెలరీ షాప్ లో నగల థెఫ్ట్ కి సంబంధం ఉందని నా డౌట్. వాడిని పడితే మొత్తం మర్డర్ ఇన్సిడెంట్ వెనక డీటెయిల్స్ అన్ని బయటకు వస్తాయి.
వస్తాయండి దొరికితే.
దొరుకుతాడు దొరుకుతాడు దొరుకుతాడు.
జనవరి 1 అన్నా తలుపులు తీయించిందా పోలీస్ ఆమె. అరే భోగరాజ్, నువ్వు తిరగబోకురా, గాలికి నగలు అరిగిపోతాయి.
ఇదిగోండి 5,000, మా అమ్మాయి పెళ్లి, మా నగలు తిరిగి ఇచ్చేస్తే.
అడ్డే, అక్టోబర్ వరకు నా వడ్డీలోనే ఉంది. నవంబర్కి వచ్చేసరికి మా వాడి వడ్డీలోకి వెళ్ళిపోయింది. డిసెంబర్కి వచ్చేసరికి మా ఆవిడ వడ్డీలోకి వెళ్ళిపోయింది. ఆ జనవరి 1 చనిపోయిన మా పితాజీ చెంచాల్ సేట్ వడ్డీలోకి వెళ్ళిపోయింది. ఆయన వడ్డీ ఎంత ఉంటుందో మాలూమ్ నై. 15,000 కొట్టు, పితాజీతో నేను మాట్లాడుకుంటా.
అదేంటండి?
అది అంతే, జనవరి 1.
ఏంటమ్మా ఆ రాజుగాడి గేలం ఎత్తానని మార్వాడి కొట్టు దగ్గర గరుడు సెవెట్టావు.
ఈరోజు జనవరి 1.
అయితే
ఈ మార్వాడి మీద మీ రాజా అటాక్ చేసి ఇయర్ మొత్తం కలెక్ట్ చేసిన వడ్డీ అకౌంట్ క్లోజ్ చేస్తాడని ఇన్ఫర్మేషన్.
ఆడొస్తాడేమో.
ఇవాళ ఇక్కడే దొరుకుతాడు. మనం ఉన్నామని పోలీసులవన్నీ స్మెల్ రాకూడదు.
ఓకే, అయితే ఇక్కడ మీరు దక్షిణ గోగ్రహణ చేయండి, నేను అక్కడ ఉత్తర గోగ్రహణ చేస్తాను.
Be careful.
ఆ రాజాగాడు వచ్చేస్తాడంట, ఈవిడ పట్టేస్తాదంట. ఏంటి ఈవిడ పట్టేది? నీళ్లు లేని చెరువులో చేపలు.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
చూడ్డానికి మీ యాసం సామాన్యుడిలా కనిపించినా మీరు సామాన్యులు కారండి బాబు.
పోలీస్ వాసన వస్తుంది బాబాయ్.
International problem. రాజాగాడని ఓ దొంగని పట్టడానికి కాపు కాశాం. ఆవిడటు నేను.
ఓహో, అయితే ఈ టేప్ మాకు చిన్న హెల్ప్ చేసి పెట్టండి.
ఏంటది?
ఆ టేప్ ఒక్కసారి చూడండి.
డిక్కీలో సామాన్లు ఏంటి?
ఆ సామాన్లన్నీ మాయేనండి బాబు. చూడండి ఎలాగ ఎత్తుకెళ్ళిపోతున్నారు.
మమ్మల్ని భయపెట్టి బలవంతంగా దోచుకెళ్ళిపోతున్నారు సార్.
అద్రసైగడ్ గ్రూప్ అండి అది.
హాజీ మస్తాన్ గ్రూప్ అయినా నేను లెక్క చేయను. చూడండి నా పవర్ ఏంటో.
అలాగే
రేయ్, ఏంటి చేతను? ఏంటి మఫ్టీలో ఉంటే పోలీసు వాడు కాదనుకుంటున్నావా? వాళ్ళ సామాన్ ఎట్టుకుపోతావు నువ్వు.
ఎవరు సామాన్ అండి?
చంపేస్తాను రే నిన్ను. రండి రైట్.
వస్తున్నామండి.
ఈ సామాన్ మావి సార్.
నువ్వు నోర్మై, మీరు రండి,
సార్ చెప్పేదండి, మావి సార్ ఈ సామాన్లు.
దండాలండి బాబు, దండాలు.
సార్ ఈ సామాన్లు మావి సార్.
తీసుకెళ్ళిపోండి మీ సామాన్లు.
నా మాట వినండి సార్.
అలాగేనండి అయ్యా, ఏదో పుణ్యం కట్టుకున్నారు.
అమాయకులు మోసం చేస్తా.
చాలా బరువుగా ఉంది, దొర్లించు. చిన్నప్పుడు టైరాట్ గుర్తుకొస్తుంది.
అదేంట టైర్ ఎందుకు?
మీరు కారు ఇప్పించినప్పుడు వేసుకుందామని.
నేను కారిప్పించడం ఏంటి?
ఈ నాలుగు ఇప్పించేశారండి.
వాళ్ళ దాళ్ళకి ఇప్పించేశాను.
డీజీపీ గారి సామాన్లు వాళ్ళకి ఇవ్వడం ఏంట్రా?
డీజీపీ గారి సామానా? మరి వాళ్ళెవరు?
దొంగ నా కొడుకులు.
మరి నాకు చెప్పలేదు.
ఆయనకి తెలిస్తే ఏమన్నా ఉందా?
ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాగా.
ఎవడే పని చెప్తే అది చేస్తావా?
అయ్యో నన్ను కొడతారేంటండి? ఆయన ఇప్పించేస్తే.
హలో, నువ్విక్కడే ఉంటావా? ఈ ఏరియాలో రాజా అనే ఒక దొంగ తిరుగుతుంటాడు తెలుసా? తెలుసా?
మీకు తెలుసుగా.
నాకా?
తెలిసేగా అడిగారు.
తెలియకే అడిగాను.
అయినా పోలీసులు ఆ దొంగతో మీకెందుకు ఇంత పంతం?
నేను పోలీస్ అని నీకెలా తెలుసు?
ఆడు దొంగని మీకు ఎలా తెలుసో మీరు పోలీసులని మాకు అలాగే తెలుసు మేడం.
స్టాప్! నువ్విక్కడే ఉండు, వాణ్ణి గుర్తుపట్టాలి.
అయ్యి బాబాయ్, ఆడుతూ పెట్టుకుంటే నా దండం దడదడలాడిపోద్ది.
నీ దండం బాధ్యత నాది. నేనిక్కడుండగా వాడి ఆటలు సాగవు.
ఆడి ముందు ఎవరాటలు సాగవు.
చూస్తాను.
ఏంటి చూసేది? See and enjoy.
Stop!
Where are they? ఏరి వెళ్ళు.
హే రామ్, అయిపోయింది, సబ్ కుచ్ గయా. హే రామ్, వచ్చే సంవత్సరానికి కూడా వడ్డీ వేసి పట్టుకపోయాడు.
ఉత్తర గోగ్రహణం అలాగైంది, దక్షిణ గోగ్రహణం ఇలాగైంది. వెళ్దామమ్మా.
దొంగల దుసుకు ఆ చిచ్చర పిడుగు సిబిఐ మన ఉచ్చులో పిచ్చికైపోయింది. ఇదిగో నా జనవరి 1 సేట్ కలెక్షన్. అర్ధరాత్రి 12 గంటల లోపు మొత్తం ఫోర్ గ్రౌండ్ బ్యాక్ గ్రౌండ్ అయిపోవాలంతే,
నీ ఫోర్ గ్రౌండ్ బ్యాక్ గ్రౌండ్ చేసే పూచి నాది.
అదిరిపోవాలంతే.
కూర్చొని నడిచి వెళ్ళిపోతున్నాడు. గెంటిరా బాబు గెంటి.
ఎవడ్రాదే? ఎక్కడ పడ్డాం, ఎక్కడికి వచ్చాం? ఈ ఫోర్ గ్రౌండ్ ఏంటి, బ్యాక్ గ్రౌండ్ ఏంటి?
చక్కని బెడ్ మీదుండి చుక్కలాంటి అమ్మాయిని ఎదురుగా ఉంటే ఆ అందాన్ని నీ ఒళ్ళోకి లాక్కోవాలి. లేచిపోతావేంటి? ఇది వరల్డ్స్ బెస్ట్ స్కాచ్.
ఆహా, వరల్డ్స్ బెస్ట్ మనం తాగాం. మనం ఏం తాగుతామో అదే వరల్డ్స్ బెస్ట్. ఇంతకీ మనల్ని కిడ్నాపింగ్ ఏంటి, నువ్వెవరు?
పాతాళ భైరవిని.
ఏంటి
ఆ పోలీస్ చేతి నుంచి నిన్ను రక్షించి తెచ్చిన పాతాళ భైరవిని.
నువ్వేంటి రక్షించింది? ఆ CBI officer foreground background అవ్వాలని చిన్న జలకిచ్చాం అంతే. ఇంట్లో ఎవరు లేరు, సింగిలా మనం.
అందరూ చచ్చిపోయారుగా.
చచ్చిపోయారా?
No shock, take it. లండన్లో ఖరీదైన కాంకర్డ్ విమానం ఎక్కాలని నేను గొడవ చేస్తే మా ఫ్యామిలీ మొత్తం టికెట్స్ బుక్ చేసుకున్నాం. దారిలో కార్ యాక్సిడెంట్ అయి నేను ఫ్లైట్ మిస్ అయ్యాను. ఆ ఖరీదైన ఫ్లైట్ యాక్సిడెంట్ అయి మా ఫ్యామిలీ మొత్తం ఖరీదైన లోకానికి వెళ్ళిపోయారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలని ప్రిపేర్ అయ్యాను. ఇంతలో ఖరీదైన మనిషి కనపడ్డాడు. నా సూసైడ్ పోస్ట్పోన్ చేశాను.
ఎవడా స్పీడ్ బ్రేకర్ గాడు?
వీడే బాబు ఆ బ్రేకర్.
ఏ వదులు, నేను వెళ్ళాలి.
హే, ఊరికే పంపించడానిక నేను ఇక్కడికి తీసుకొచ్చింది. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
వదలహే.
వెళ్ళనివ్వను.
ఇది ఎక్కడ దొరికిందిరా బాబు? వెళ్తే ఏంటది?
వెళ్ళాలంటే ఓ పని చేయాలి. నేను అడిగింది ఇచ్చి వెళ్ళిపో.
కొండ మీది కోతినా?
కాదు, ఈ గదిలో ఒక చీమని పట్టి నాకు ఇవ్వాలి.
ఏంటి మరి? చీమా?
వెతికిస్తే నువ్వు చెప్పింది నేను చేస్తాను, లేదా నేను చెప్పింది నువ్వు చెయ్యాలి. సంజయ్.
ఏంటి సంజయ్? ఏదో శివంగిని పట్టుకోమన్నట్టు చెప్పింది సీమ గురించి. సీమ దొరకదా? బెల్లం బెల్లం దా దా.
దొరికిందా?
లేదు.
వెతుకు.
నేను ఓడిపోయాను, నీకేం కావాలి?
నాకా? నీకేం కావాలో అదే కావాలి.
నా వల్ల కాదు తల్లి, మీతో నేను పరిగెట్టలేను. మీరు తొందరగా పెళ్లి చేసుకుంటే మొగుళ్ళు వేసుకొని పరిగెట్టచ్చు.
ఎప్పుడు చూసినా పెళ్లి పెళ్లి పెళ్లి, నాన్ సెన్స్.
నాన్ సెన్స్ కాదే, కాస్త సెన్స్ తో ఆలోచించు.
What is this యార్? నా పెళ్లి కోసం ఇంత గొడవేంటి?
గొడవ కాదమ్మా, పెద్దవాళ్ల బాధ్యత. తమ బిడ్డకి ఏ వయసులో ఏది జరగాలో అది జరిపించాలని అయిన వాళ్ళ ఆతృత.
ఎవరు మీరు?
ఇంటికి వెళ్ళాను, మార్నింగ్ వాక్ వచ్చారన్నారు. వాకింగ్ లో టాకింగ్ బాగుంటది కదా, క్లీన్ అండ్ గ్రీన్ గా కూడా ఉంటదని ఇక్కడికి వచ్చాను.
చూడండి, ఇలా అపాయింట్మెంట్ తీసుకోకుండా మీట్ చేయకూడదు.
ఈ రోజు ఏకాదశి మంచి రోజని మాట్లాడడానికి వచ్చాం.
ఏం లేదమ్మా, పూనాలో మా అబ్బాయి ఇండియన్ పోలీస్ అనే సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేస్తున్నాడు.
సో
అంటే ముంబైలో నువ్వు జంబల్ ఠాకరే అనే మాఫియా కింగ్ ని బొంబాయి గేట్ దగ్గర నడు వెర్రగొట్టి అరెస్ట్ చేసావు చూడు. ఆ రోజు మా ప్రసాద్ గారు నాకు ఫోన్ చేసి అబ్బో నీ గురించి అసలు చెప్పాడు.
అక్కడేంటి ప్రతి చోట ఇదే గొడవ, మరుసటి రోజు ట్రాన్స్ఫర్.
అయ్యా వాడిని ఫ్యాన్ అమ్మా, చూడు నీ యాక్టివిటీస్ అని వాడక ఆల్బమ్ తయారు చేశాడమ్మా. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఏ క్రిమినల్ ఎలా ట్యాకిల్ చేశావో, నీ ఇమోషన్స్, ఆపరేషన్స్ అన్ని డీటెయిల్స్ పేపర్ కటింగ్స్ తో సహా రాష్ట్రపతికి కూడా ఒక ఫైల్ సబ్మిట్ చేశాడు. వాడికి నువ్వంటే ప్రాణమమ్మా.
వాడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడమ్మా.
ఆవిడ గారంటే ఎవరనుకుంటున్నావే? ఆడేదో అమ్మాయి గారి ఫ్యాన్ అని చెప్పడానికి వచ్చాం కానీ డైరెక్ట్ గా పెళ్లికి వెళ్ళి ఇంకెట్టేస్తున్నావే. ఆ ఈ ఎరిబాబులు దాని మాట ఏం పట్టించుకోబాకమ్మా. అసలు ఆడు మిలిటరీలోకి వెళ్ళిపోవాలని, దీనికేమో ఆడు పెళ్లి చేసుకోవాలని, వీళ్ళిద్దరి మధ్యన మెచ్చే మాట ఒకటి చెప్పా. ఒరే నువ్వు మీ అమ్మ చెప్పినట్టుగా పెళ్లి చేసుకో, కానీ మీ ఆవిడ ఒప్పుకుంటేనే మిలిటరీలో చేరు.
ఏ ఆడ ఒప్పుకుంటుందమ్మా మొగుడిని మిలిటరీ పంపడానికి?
ఒప్పుకోదమ్మా.
ఎందుకు ఒప్పుకోదు? భర్త అంత గొప్ప నిర్ణయం తీసుకున్నాక ఏ భార్య అయినా సమర్థిస్తుంది కానీ కాదందు.
ఏమి కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధం కాదనకే.
అవునే, నాకు కూడా సంబంధం బాగుందనిపిస్తుంది.
వద్దనుకుండా ఒప్పేసుకో.
ఆగు, ఈ పసుపు కుంకాలంటే
బాగుంది.
మొదటిసారి అమ్మాయి దగ్గరికి వస్తున్నాం కదా, కోడల దగ్గర కొట్టి చేతులతో వెళ్ళకూడదని.
ఇదేంటి సిద్ధాంతి, చీర పసుపు కుంకాలు కోళ్ళలోని వరుసలు కలిపేస్తుంది. ఆ పిల్ల ఏమనుకుంటది, కొడితే బోండం బయలుపోతుంది.
ఆగండి, చూడండి, మీ అబ్బాయితో నేను మాట్లాడాలి. ఎల్లుండి 10 గంటలకల్లా మా ఇంటికి రమ్మని చెప్పండి.
బా, కాస్త ఆడపిల్లలాగా మాట్లాడవే, పెద్ద ఆఫీసర్ లాగా ఆర్డర్ చేస్తున్నావు.
పోలీస్ ఆఫీసర్ కదా, తన అందరినీ ఇంట్రాగేట్ చేయొచ్చు, కానీ తన్ని ఎవరూ ఇంట్రాగేట్ చేయకూడదు కదా.
ఎస్, ఎల్లుండి 10 o'clock.
అలాగే.